అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు రొటీన్గా కాకుండా prawns curry, green prawns curry కొంచెం డిఫరెంట్గా, అసలు ఇంతవరకు ఎవరూ చేయని విధంగా ఈ విధంగా ట్రై చేయండి. సూపర్ టేస్ట్. అసలు మీరు ఎప్పుడు ఇలానే చేసుకుంటారు ప్రాన్స్ చేస్తే. నేను ఇక్కడ హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగినవి. హాఫ్ కేజీ అంటే వన్ కేజీ వలిస్తే హాఫ్ కేజీ వస్తాయండి. ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూను ఉప్పు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడు కలిపి ముక్కలకు పట్టించానండి. ప్రాన్స్ మొత్తం పట్టించాను. ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి కాగానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలి. బాగా వేగక్కర్లేదు, ఒక మూడు నాలుగు నిమిషాలు మెత్తబడితే చాలండి. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి ఐదారు, అల్లం కొంచెం చిన్న ముక్క, ఇవన్నీ కలిపి వేయించుకున్నానండి కొంచెం మెత్తబడేంత వరకు. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కుక్కర్ మన గ్రైండర్లోకి తీసుకొని, గ్రైండర్ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. వేరే ప్యాన్ తీసుకొని అందులో మనం కలిపి పెట్టుకున్న ప్రాన్స్ని అదే ఆయిల్లో, ఇప్పుడు మనం ఉల్లిపాయలు తీసిన ఆయిల్లోనే నేను వేయించుకుంటున్నాను. సరిపోతుందండి అంత. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనిస్తే వాటర్ అంతా బయటకు వచ్చి అదే వాటర్ ఇంకిపోతుందండి, మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు ప్రాన్స్ అన్నీ మంచిగా ఉడుకుతాయి. అవే బయటకు వచ్చిన వాటర్ కూడా అంట్లోనే ఎగిరేంత వరకు పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బగారాకు, ఒక స్టార్ ఫ్లవర్, ఓ నల్ల ఇలాచి, చిన్న ముక్కలు దాల్చిన చెక్కలు, రెండు గ్రీన్ ఇలాచి, ఓ రెండు లవంగాలండి, కొంచెం సాజీరా, హాఫ్ స్పూన్ అంత సాజీరా, ఇవన్నీ వేసుకొని ఇవి చిటపట్లు ఆడుతుంటే ఇందులో ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేయాలండి. మనం ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇట్లా బాగా పేస్ట్ చేయాలి దాన్ని.
ఇప్పుడు దీన్ని ఆయిల్లో కలుపుకుంటూ మంచిగా మగ్గనివ్వాలండి. దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ కలుపుకొని పోసుకున్నానండి. అంటే అడుగు పొడుగు మొత్తం వచ్చే విధంగా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. నూనె అంతా వేరవుతుంది చూడండి. ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ మగ్గినాయండి, పచ్చిమిర్చి. ఇప్పుడు జీరా పౌడర్, జీలకర్ర పొడి ఒక టీ స్పూను, వైట్ పెప్పర్ వాడతామండి ఇందులో, బ్లాక్ పెప్పర్ కాదు, వైట్ పెప్పర్ పౌడర్ ఒక టీ స్పూను, గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఆ పేస్ట్కి మసాలాలు పట్టే విధంగా కలుపుకోవాలి. చాలా మంచి రుచి ఉంటుందండి. అసలు ఇట్లా ట్రై చేసి చూడండి. ప్రాన్స్లో ఉండే వెగటు అంతా వెళ్ళిపోతుంది. ప్రాన్స్ మంచిగా వీటిలో ఉడికి ఆ ఉల్లిపాయ ఆ ఫ్లేవర్ అంతా ఉంటుంది. ఉప్పు అప్పుడు హాఫ్ స్పూన్ వేసుకున్నా కదండి, ఇప్పుడు ఒక టీ స్పూను, అప్పుడు ఒక టీ స్పూను, ఇప్పుడు ఒక టీ స్పూను వేసుకున్నాను, సరిపోతుందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ప్రాన్స్ కలుపుకోవాలి ఈ మసాలాలో. ఇది బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ఆ పేస్ట్ అంతా దీనికి పట్టే విధంగా, ప్రాన్స్కి పట్టే విధంగా ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇందాక ప్రాన్స్ కలిపిన దాంట్లోనే నేను ఒక గ్లాస్ వాటర్ పోసి కలుపుకున్నాను. ఈ వాటర్ మనకు కావాల్సిన గ్రేవీ ఎంత కావాలి అన్న దాని మీద పట్టి పోసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ పోసుకున్నాను, ఒక గ్లాస్ సరిపోతుంది. అంటే ప్రాన్స్ హాఫ్ కేజీ కదా, ఇంత మాత్రం సరిపోతుంది. మరీ చిక్కగా ఉన్నా బాగుండదండి, అలానే పల్చగా ఉండొద్దు. ఇప్పుడు నేను కసూరి మేతి ఒక స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. దీనివల్ల గ్రేవీ మంచి స్మెల్తో కూడుకొని మంచి టేస్టీగా తయారవుతుంది. ఉల్లిపాయ అయినా పచ్చి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ కసూరి మేతి, జీరా పౌడర్, గరం మసాలా వీటిలల్లో ఈ ప్రాన్స్ ఉడికి చాలా టేస్టీగా తయారవుతాయి. ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. పది నిమిషాలు అయిపోయే వరకు మగ్గనిస్తే చూడండి ఆయిల్ వేరైపోయింది, మంచిగా వేగినాయండి. మసాలా బాగా వేగింది, ప్రాన్స్ కూడా బాగా ఉడికాయి.
ఎంతో రుచిగా ఉంటాయండి. అసలు మీరు ఇంతవరకు ఎవరు ఇట్లా పచ్చికారంతో చేసి వా అందులో ఏవేవో మసాలాలు కలుపుతారు, కానీ కాకుండా సింపుల్గా ఇట్లా పచ్చికారము కొత్తిమీర వీటితో చేసి చూడండి, ఎంతో టేస్టీగా తయారవుతుంది. అసలు మీరు తింటూ ఉంటే తినబుద్ధి అవుతుంటుంది. ఆ ఉండే ప్రాన్స్కు ఉండే వెగటు కూడా పోతుంది దీనివల్ల, ఆ వాసన కూడా పోయి చాలా బాగా తయారవుతాయి. అయిపోయిందండి, దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుంటా నేను. చూడండి, ఈ గ్రేవీ మనం చపాతీలో కానీ నాన్స్ నాన్స్లో కానీ మామూలు వైట్ రైస్లో కానీ మీరు తిని చూడండి ఎంత బాగుంటుందో. చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.